భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంగా కొత్తగూడెం నడిబొడ్డున ప్రవహించే మొర్రేడు వాగు భారీ వర్షాల సమయంలో ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎన్నో ఏండ్లుగా వాగు ఉధృతి వలన పట్టణంలోని పలు కాలనీల వాసులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లక్ష్మీదేవిపల్లి మండలం పరిధిలోని పలు పంచాయతీలను ఆనుకొని మొర్రేడు వాగు ప్రవహిస్తుంది. ప్రతి ఏటా పదుల సంఖ్యలో వాగు వలన ఇల్లులు ముంపునకు గురై తీవ్ర ఆస్తి నష్టం వాటిల్లుతోంది. వాగుకు రిటైనింగ్ వాల్ను నిర్మించాలని బాధిత ప్రజలు కోరుతున్నారు. సంజయ్ నగర్ పంచాయతీలో ఉన్న ఉపేంద్ర కాలనీలో 20 ఇళ్లు నివాసానికి పనికి రాకుండా దెబ్బతిన్నాయి. 15 ఇళ్ల వరకు వాగుకు వెనుక భాగం గోడలు కూలాయి. దీంతో పలువురు భయంతో సొంత ఇళ్లను వదిలేసి అద్దె ఇళ్లలోకి మారారు. ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా మొర్రేడు వాగును పట్టించుకునే నాదుడే లేదని స్థానికులు వాపోతున్నారు. మరోవైపు గత కొన్నేళ్లుగా రిటైనింగ్ వాల్ నిర్మాణానికి ప్రజాప్రతినిధులు ప్రభుత్వ హామీలు నేటి వరకు కార్యరూపం దాల్చలేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు. కూలిపోయిన ఇళ్లకు నష్టపరిహారం అందకపోవడం, కాలనీ వాసులకు న్యాయం చేయకపోవడంపై బాధితులు ఆందోళన చెందుతున్నారు. కనీసం వారికి ప్రత్యామ్నాయం చూపించాలని కోరుతున్నారు. ఇంకోవైపు వాగుకు రెండు వైపులా రిటైనింగ్ వాల్ నిర్మాణం కోసం 20
నేను కొట్టుకుపోయేదాన్ని, నన్ను బట్టి గుంజిర్రు.
చెప్పటు.
గుంజిర్రు, గుంజి బయటికి తీసిర్రు. ఆ బాత్రూంలో అన్ని బకెట్లు అవి ఉన్నాయని గుంజుతున్నాను పోయారకే అది గూల నేను అటు పడబోయారకే ఇటు ఇద్దరు ముగ్గురు వచ్చి నన్ను గుంజిర్రు.
లేకపోతే కొట్టుకోపోయేదా?
కొట్టుకుపోయేదాన్ని. అవి అంత ఇబ్బందులు పడతాను.
ఏదైనా దయచేసి కొంచెం సహకరించమని గవర్నమెంట్ అడుగుతున్నామండి.
అంత ఇబ్బందులు పడతాను. ఆ గోడలు కూలిపోయినా కూడా ఆ గోడలనే ఇగో ఈ గోడలనే పడి సత్తాను.
నా పేరు పి కళావతి. 40 సంవత్సరాల నుంచి. అంతకుముందు వాగు అక్కడికి దూరంగా ఉండేది, రాను రాను దగ్గరకు వస్తుంది. కానీ మాకు భయం వేస్తుంది. ఈ లైన్ ఉన్నోళ్ళంతా కడపేద వాళ్ళే, ఉన్నోళ్ళు ఎవరు లేరు. దాన్ని బాగు చేయించుకున్నామంటే చేతకాట్లేదు. వెనక బాజు గోడలు వర్షాలు వస్తే అనేకమైన భయం, బయట వచ్చి నిలబడతాం. మరి ఇట్లా వస్తా ఉంటే వస్తా ఉంటే ఏటింత కూలిపోతుంది, శక్తి కొద్ది పెట్టుకుంటే అవి పడిపోతున్నాయి. ఏటోసారి మాకు అనవే భయం బాగా వర్షాలు వచ్చినప్పుడు. మాకు ఆ సారు కేసీఆర్ సారు ఉండగా కట్టిస్తలే అన్నాడు, కట్టియలేదు. మరి మాకు చాలా ఇబ్బందులు. మా లైన్ మొత్తం కడపేద వాళ్ళే, ఉన్నోళ్ళు అయితే ఎవరు లేరు. నేనైతే అది వాస్తవంగా చెప్తున్నా. మాకు దయచేసి ఆ కట్టే కట్టియాలా సారు, ఎవరైనా ఎవరు వచ్చేది. మరి దాని గురించి ఒక్కొక్కరు అయితే ఇల్లు కూలిపోయి రేత్రి సామాన్లు కూడా కొట్టుకుపోయినాయి పోయిన సంవత్సరం. అనేకమైన ఇబ్బందులు కష్టాలలో ఉన్నారు. మాకు అదొక్కటి సాయం చేస్తే మాకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ.
నా పేరు గౌతమ్. మేము ఇక్కడ ఉపేంద్ర కాలనీ నివాసులు. ఈ మొర్రేడు బ్రిడ్జి పరివాహక ప్రాంత నివాసులం అందరం మేమంతా గత 20 సంవత్సరాల నుంచి మాకు ఈ బాధ ఉన్నది. 2005లో గతంలో ఇల్లులు కొట్టుకుపోవడం జరిగింది. అప్పుడు ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవడం జరగలేదు. ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, అప్పుడు ఇవ్వలేదు. ఇప్పటికి ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడిండ్రు. ముగ్గురు ఎమ్మెల్యేలు మారినా కానీ ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. గత సంవత్సరం కూడా కొన్ని ఇల్లులు కోల్పోవడం జరిగింది. ఇక్కడ ఉన్నోళ్ళంతా భయంతో బతకడం జరుగుతూ ఉన్నది. గత సంవత్సరం ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పీరియడ్లో వన్మా గారు ఉండేది. తను 33 కోట్లు శాంక్షన్ చేశాము, ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు కడతాము, ఇక్కడ ప్రజలందరినీ మేము ఆదుకుంటాము అని చెప్పేసి ఆ రోజున హామీ ఇవ్వడం జరిగింది. వచ్చిన నిధులు మళ్ళీ ఎలక్షన్ తర్వాత గవర్నమెంట్ మళ్ళీ రిటర్న్ తీసుకుంది అనేసి అంటున్నారు. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ రిటర్న్ వాళ్ళు కట్టడానికి మళ్ళీ ఫండ్స్ శాంక్షన్ అయినాయి, అవి వస్తుంది, వచ్చిన తర్వాత కడతామంటున్నారు. గత సంవత్సరంలో డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత తహసీల్దార్ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు. అందరు వచ్చి చూసి మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేయంటున్నారు, కానీ ఖాళీ చేయడానికి వెళ్ళడానికి మాకేం బాధ లేదు. ఇక్కడ ఉన్న సొంత ఇల్లులు ఎక్కడికి వెళ్ళాలి? ఏదో ఒక ప్రత్యామ్నాయం అనేది ఇక్కడ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి ఇది మూడో తరం, ముగ్గురు ఎమ్మెల్యేలు 15 సంవత్సరాల నుంచి 2005లో కూడా మన ఇప్పుడున్న శాసనసభ్యులు ఎక్కువ నేను సాంబశివరావు గారే ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పటి నుంచి మేము వేడుకుంటా ఉన్నాము, ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. కాబట్టి త్వరగా వర్షాకాలం లోపు ఏదో ఒకటి ప్రత్యామ్నాయం చేసి నిధులన్నిటి విడుదల చేసి ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు కట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కాపాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే వచ్చే వరద వృత్తికి ఈ ఉన్న ఇల్లులనే కాదు, ఇట్లా కొట్టుకుంటా పోవటమే జరుగుతుంది తప్ప ఇది ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు కట్టపోతే జరిగే నష్టం మాత్రం తీవ్రంగా ఉంటుందని.
మేము జల్మాని విజయ్ అండి. ఇక్కడ సంజయ్ నగర్లో ఉంటున్నాం. 20 సంవత్సరాలు అయింది. అంటే మేము వచ్చి ఇక్కడ 20 కూడా దాటింది. అయినా కూడా ఏది ఇక్కడ పట్టించుకోవట్లేరండి. ఏది వాగు వస్తుంది పోతుంది కానీ దయచేసి మీరు మాకు ఇది ఏం చేస్తారో సాయం చేసి ఇదంతా కట్టించి మమ్మల్ని న్యాయం చేయండి.
నా పేరు సురేష్ అండి. నేను ఆటో డ్రైవర్ని. మాది సంజయ్ నగర్ కాలనీ. వాగు పక్కన ఇల్లు కొనుక్కొని ఈ గోడలు ఇల్లు మొత్తం కూలుతున్నాయండి. మేము దాదాపు ఒక 50 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. ప్రత్యామ్నాయం కోసం మేము ఎదురు చూస్తున్నామండి. గత ప్రభుత్వం కూడా ఈ రిటర్న్ వాళ్ళు శాంక్షన్ అయిందని చెప్పారు. ప్రతి ఒక్క అధికారులు వచ్చి చూశారు, ఎమ్మెల్యే గారు చూశారు, ప్రతి ఒక్కరు వచ్చి చూశారు. ఈ రిటర్న్ వాళ్ళు కూడా శాంక్షన్ అయింది, 35 కోట్లతో శాంక్షన్ అయిందని చెప్పారు. ఇంతవరకు ఎటువంటి పనులు కాలేదండి. దయచేసి ఈ పనులు కావాలని కోరుకుంటున్నాం.
నా పేరు సోమేశ్వరరావు. మాది ఇంతకుముందు గోడ కూలిపోతే మళ్ళీ కట్టి బాత్రూమ్ కట్టుకున్నా. మళ్ళీ ఎప్పుడు కూలిపోతే అర్థం కావట్లేదు. చాలా ఇబ్బందిగా ఉన్నది. అది పండుకుందామన్న రాత్రి రేపు వర్షాలు వస్తే కష్టమే, ఇక బతకలేము. వీడికే చాలా దెబ్బతిని ఉన్నది. ఇది ఎట్టి పరిస్థితులు మీరు మాకు ఈ కట్టు పని చేస్తే మేము బతకగలుగుతాం, లేకపోతే కష్టం.